ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ రోజున ఈ మహాలయ పక్ష మహాపర్వణ పుణ్యకాలములలో పితృదేవత అనుగ్రహించేటువంటి ఈ పితృదేవతానుగ్రహ శ్రీమన్నారాయణ కవచము గురించి నిన్న ఉపోద్ఘాతం కొద్దిగా తెలుసుకున్నాం. ఈ రోజున ఆ సహజ మోక్ష నారాయణుడైనటువంటి మోక్ష బ్రహ్మ అయినటువంటి పితృదేవతలను తరింపజేసేటటువంటి శంఖచక్ర గదాధరములను ధరించినటువంటి అనంత ఆదిశేష సింహాసనంపై ఆ గరుత్మంతుని యొక్క మూపుపై తన యొక్క పాద పద్మమును ఉంచి ఆసీనుడై ఆ స్వామి యొక్క ఎనుమలు బాహువుల యందు కూడా శంఖము, చక్రము, కవచము, కత్తి, గద, బాణము, విల్లు, పాశము అనేటువంటి ఈ ఎనిమిది ఆయుధములు ధరించినటువంటి అనిమారి అష్టైశ్వర్య సంపన్నుడైనటువంటి ఆ శ్రీహరి భగవానుడు మాకు సర్వ విధమైనటువంటి రక్షణము సమకూర్చుగాక అని భావించి ధ్యానించి ఈ నారాయణ కవచమున భక్తి శ్రద్ధలతో పారాయణము చెయ్యాలి అని ఈ సందర్భంలో చెప్పడం జరుగుతూ ఉన్నది. ప్రత్యేకంగా పరీక్షిత్ మహారాజు శ్రీ శుకమహర్షిని ఒక ప్రశ్నించాడు. మహాత్మా, ఏ విద్యను ఏ మంత్రాన్ని ధరించి దేవేంద్రుడు సంపూర్ణమైనటువంటి రక్షణ పొందిన వాడై శత్రు సైన్యమును వారి యొక్క వాహనములను అలవోకగా జయించాడు, త్రైలోక్య సామ్రాజ్య లక్ష్మిని తన యొక్క కైవసం చేసుకున్నాడు, హస్తగతం చేసుకునగలిగాడు. అదే మాదిరిగా పాపాత్మలైనటువంటి శత్రువులను యుద్ధంలో నిర్వీర్యం చేసి నిర్జింపజేసినటువంటి ఈ నారాయణ కవచమును నాకు ఉపదేశించవలసింది అని ప్రార్థన చేశాడు. అంతటా శ్రీ శుకుల వారు ఇలా చెబుతున్నారు, ఓ దేవేంద్ర, ఆ తన పురోహితుడైనటువంటి త్వాష్ట్రుని అంటే విశ్వరూపుణ్ణి ఈ నారాయణ కవచము ఉపదేశించమని ప్రార్థించగా కోరగా ఆయన దేవేంద్రునికి ఉపదేశించినటువంటి విధంగా నీకు నేను ఉపదేశిస్తాను, నీ మనస్సును ఏకాగ్రం చేసి వినవలసింది అని చెబుతున్నారు. విశ్వరూపుడు ఏ విధంగా ఆ దేవేంద్రునికి ఉపదేశం చేశాడో ఆ నారాయణము కవచమును గురించి ఈ రోజున మనం ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత, సద్గురువుల యొక్క దివ్యానుగ్రహం చేత మా శ్రీ శివకామేశ్వరి దివ్యధామంలో నిత్య సత్య వెలగినటువంటి ఆ తల్లి మా కులదేవత అయినటువంటి జగన్మాత శివకామేశ్వరి దేవి యొక్క అనుగ్రహం చేత ఈ రోజున అందరికీ కూడా తెలియజేయబడుతుంది అని తెలియజేస్తూ, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలసంభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం నమో వాంగ్మనసాతీతరూపాయ అనంతశక్తయే ఆదిమధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మనే సర్వేషాం ఆదిభూతాయ భక్తానాం ఆర్తినాశనే అని ఈ విధంగా ముందుగా గురు ధ్యానము, గణపతి ధ్యానము లేదా విష్వక్సేన భగవాన్ యొక్క ధ్యానము, తదుపరి ఆ నారాయణ స్వామి యొక్క ధ్యానము కూడా చేసి ఈ నారాయణ కవచమును భక్తి శ్రద్ధలతో పారాయణం చేయాలి విధి విధానముగా. అలాగే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీ విష్ణవే నమః అని అంగన్యాస కరన్యాసములు విధి విధానముగా ఆచరించి యథాశక్తిగా పైన తెలుపబడినటువంటి ఆ మూడు మంత్రములలో ఏదైనా ఒక మంత్రమును యథాశక్తిగా కనీసము నూట ఎనిమిది సార్లైనా లేదా యాభై నాలుగు సార్లైనా లేదా ఇరవై ఏడు సార్లైనా లేదా దశావతారమూర్తి స్వరూపుడు కాబట్టి పది పర్యాయములైనా ఆ నారాయణ మంత్రమును జపం చేసి ఆ పిమ్మట ఈ నారాయణ కవచమును వీలు ఉన్నటువంటి వారు స్వయంగా పారాయణం చేయడం కానీ, అటువంటి అవకాశం లేనటువంటి వారు వినడము కానీ, లేదా ఉత్తమ బ్రాహ్మణుల చేత గురువుల చేత వారి ఇండ్లలో తప్పకుండా ఈ పారాయణం చేయించుకుని ఆ స్వామి యొక్క అనుగ్రహణ పొందడమే కాకుండా చర్మరూప కవచమైనటువంటి ఈ యొక్క నూరుగురు చంద్రుల దివ్య కాంతితో వెలిగేటువంటి ఆ ప్రకాశమనేటువంటి పాప ప్రకాశం చేత పాపదృష్టి గల పాపాత్ములైనటువంటి మన యొక్క అంతర్గత శత్రువులను, బహిర్గత శత్రువులను నేత్రములకు కప్పి నేత్రములను కూడా వారి యొక్క నేత్రమును కూడా కప్పివేసి దృష్టిని పోగొట్టేటువంటి వాడు ఆ పరమాత్ముడైనటువంటి ఆ నారాయణ యొక్క కవచాన్ని మనస్సు నిండా స్వామిని ధ్యానించి భావించి మన పితృదేవతల యొక్క అనుగ్రహము పొందుటకు కూడా మనం ఈ యొక్క కవచం యొక్క విధి విధానమును తెలుసుకుని తత్తత్ ఫలితమును పొందుదురుగాక అని తెలియజేస్తూ మరొక్కసారి రాహువు మున్నమైనటువంటి సకల పాపగ్రహముల నుండి కూడా, కేతు గ్రహము నుండి, నరుల నుండి, సర్పముల నుండి, క్రూర మృగముల నుండి, భూతముల నుండి, సకల పాపముల నుండి కూడా మా యొక్క శ్రేయస్సును చెరుకు తక్కినటువంటి సమస్తము నుండి కూడా మాకు కలుగుగా భయములు ఆ భగవన్నామరూపమైనటువంటి అస్త్రమును స్తోత్రము చేయడం చేత వెంటనే అవన్నీ కూడా నాశనమును పొందుగాక అని మనము ఆ స్వామిని ప్రార్థించి ఈ పారాయణ చేసుకోవాలి. అంతేకాదు, ఎవరికైనా క్లేశములు, మన క్లేశములు, శారీరక క్లేశములు, శత్రు క్లేశములు కలిగినట్లయితే ఆ కేశవుడైనటువంటి ఆ నారాయణమూర్తి అయినటువంటి ఆ మహావిష్ణువు యొక్క దివ్య వాహనమైనటువంటి గరుత్మంతుని కూడా ప్రార్థన చేసి మమ్మల్ని సకల క్లేశముల నుండి కూడా కాపాడుగాక అని కూడా ప్రార్థన చేసుకుని ఇప్పుడు విశ్వరూపణిచే ఉపదేశింపబడినటువంటి ఈ నారాయణ కవచముల గురించి మనం పారాయణం చేసుకుంటున్నాం. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినవలసింది అని మనం కోరుతున్నాం. ఓం విశ్వక్సేనాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ మహావిష్ణవే నమః. ఓం అస్య శ్రీనారాయణ కవచ మహామంత్రస్య వాసుదేవ ఋషిః గాయత్రీ ఛందః శ్రీమన్నారాయణో దేవతా. ఓం బీజం నమః శక్తిః నారాయణాయేతి కీలకం శ్రీమన్నారాయణ ప్రసాద సిద్ధ్యర్థే పారాయణే వినియోగః ఇది. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ ఇది అంగన్యాసకరన్యాసః.
రాజోవాచ ఏన గుప్తః సహస్రాక్షః సవాహాన విశైరికాన్ క్రీడన్నవవినిద్య త్రిలోక్యా బహుజే శ్రియం భగవన్ సన్మామాచక్ష్వ వర్మనారాయణాత్మకం యథా తదాయన శత్రూన్ ఏన గుప్తో జయం రథే. శ్రీ శుక ఉవాచ కృత పురోహితస్వాస్త్రో మహేంద్రాయానుపృచ్ఛతే నారాయణాఖ్యం వర్మ పరిహైకమనాశృణోః. ఓం విశ్వరూపమువాచ దౌతాంఘ్రిపాణిరాచమ్య స పవిత్ర ఉదన్ముఖః కృతస్వాంగకరన్యాసో మంత్రాభ్యాం వాగ్గతః శుచిః. నారాయణమయం వర్మ సన్నఖ్యేద్భయ ఆగతే దైవభూతాత్మకర్మభ్యో నారాయణమయః పుమాన్. పాదయోర్జాననా ఊర్వ ఉదరే హృద్యధారసే ముఖే శరస్యానవోర్య ఓంకారాదీని విన్యసేత్. ఓం నమో నారాయణాయేతి విపర్యయ మధాపి వా కరన్యాసం తతః కుర్యాత్ ద్వాదశాక్షర విద్యయా ప్రణవాదియకారాంత అంగుల్యంగుస్థవం వధ న్యసేత్ హృదయవాంకారం వికార మనమూర్ధని షకారం దుభ్రవార్మధ్యే అనకారం శిఖాయాం న్యసేత్ వేకారం నేత్రజోన్యాన్నకారం సర్వసంధిషు మకారమస్త్రముద్దిశ్య మంత్రమూర్తిర్భవేద్భుతః. స్వవిసర్గం షడంతం తు సర్వదిక్షు వినిర్దిశేత్. ఓం విష్ణవే నమః. ఇత్యాత్మానం పరం ధ్యాయేత్ ధ్యేయం సజ్జక్తిభిర్యుతం విద్యా తేజస్తపోమూర్తి మిమం మంత్రముదాహరేత్. ఇది శ్రీ నారాయణ కవచ మహామంత్రః.
ఓం హరిర్వదధ్యాం మమ సర్వరక్షాణ్యస్థాంగ్రిపత్నః పతకేంద్రపృష్ఠే దరారిజన్మాధిగతేషు జాపా పాశాం దధానోష్టగుణోష్టబాహుః జలేషు మాం రక్షతు మత్స్యమూర్తిః యాదో గణేభ్యో వరుణస్య వాశాత్ స్థలేషు మాయా వడవామనోవ్యాత్ త్రివిక్రమః కేవల విశ్వరూపః దుర్గే సత్వవ్యాధి ముఖాదిషు ప్రభుః మాయాన్ నృసింహోసురయూధవారిః విముంచరాజస్య మహాట్టహాసం దిశో వేతు నివతం సగర్భాః రక్షత్వ సోమాధ్వనియజ్ఞకల్పః స్వదంశ్రయోనీతధరో వరాహః రామోద్రికోటే స్వదవిప్రవాసే స లక్ష్మణోప్యాద్భరతాగ్రజో మాం మాగ్రధర్మాదఖిలాప్రమాదా నారాయణః పాతు నరశ్చ వాహాసాత్ దత్తస్వయోగాదధయోగనాథః పాయాత్ గణేశః కపిలః కర్మబంధాత్ సనత్కుమారోవతు కామదేవాత్ వాయా హయాననో మాం బలిదేవహేళనాత్ దేవర్షివర్యః పురుషార్చనాంతరాత్ కూర్మో హరిర్మాం నిరయాదశేషాత్ ధన్వంతరి భగవాన్ వాత్తవధ్యాత్ ద్వంద్వాద్భయాత్ వృషభో నిర్జితాత్మా యజ్ఞశ్చ లోకాదవతార్జునాత్తాత్ వరోగణాత్ క్రోధవశాదధీంద్రః ద్వైపాయనో భగవాన్ సంప్రమోహాత్ బుద్ధశ్చ మాషండగణాత్ ప్రమాదాత్ కల్కిః కలేః కాలవలాత్ ప్రమాదాత్ ధర్మావనాయో రక్రులావతారః మాం కేశవో గదయా ప్రాతరవ్యాత్ గోవింద ఆసంగసమాప్తవేణుః నారాయణ ప్రాజ్ఞ ఉదాత్త శక్తి మధ్యందిరే విష్ణురవింద్రవాణిః దేవో పరాగ్నే మధుహోర్ధన్వా సాయం ద్విధామావతు మాధవో మాం. దోషే ఋషికేశ ఉదార్థత రాత్రే నిషీధయే కావతు పద్మనాభః. శ్రీవత్సధామా పరరాత్ర ఈశః ప్రత్యోషయే శోషిధరో జనార్దనః. దామోదరో వ్యాననుసంధ్యం ప్రభాతే విశ్వేశ్వరో భగవాన్ కాలమూర్తిః. చక్రం యుగాంతాన్నలతిం దిగ్భవేమి భ్రమస్సమంతాత్ భగవత్ప్రయుక్తం దందగ్ధి దందగ్ధ నిసైన్యవాసో కక్షం యథా వాయు సఖో హుతాశః. గజేశ నిష్పర్షణ విస్ఫులింగే నిష్పిండి నిష్పింజలిత ప్రియాసే కూష్మాండ వైనాయక యక్ష రక్ష భూతగ్రహాం శ్చోర్ణయ చూర్ణయానీం త్వం యాతు ధాన ప్రమద ప్రేతమాతృ పిశాచ విప్రగ్రహ ఘోర దృష్టీం నరేంద్ర విద్రావయ కృష్ణమోరిత భీమస్వనారే హృదయాని కంపయ త్వం దిగ్మధారాధిపరాదిశైన్య మీశ ప్రయుక్త మమ చింది చింది చక్షాంధి జన్మన్ శతచంద్రఛాలయ దిశామఘోనాం హరపాపచక్షుషాం యన్నో భయం గ్రహేభ్యో భూత్కేతుభ్యో నృభ్య ఏవ చ సరీనృపేభ్యో దంసభ్యో భూతేభ్యో ఘేభ్య ఏవ చ సర్వాణ్యేతాని భగవన్నామ రూపాస్త్రకీర్తనాత్ ప్రయాంతు సంఖ్యయం సద్యో ఏన్యే శ్రేయ ప్రదీపకాః. గరుడో భగవాన్ స్తోత్రస్తోభశ్చందోమయ ప్రభుః రక్షత్వశేషకృత్రేభ్యో విశ్వక్సేనస్య వాహనం. సర్వాపద్భ్యో హరేర్నామ రూపయానాయుధారిణః బుద్ధేంద్రియే మనః ప్రాణాన్ పాంతు పార్షదభూషణాః.
యథా హి భగవానేవ వస్తుతః సరసచ్ఛయతే సత్యేనానేన నః సన్మే యాంతు నాశముపద్రవాః. యథైకాత్మ్యానుభావానాం వికల్పరహితః స్వయం భూషణాయుధలింగాఖ్యా దత్తే శక్తిస్వమాయయా. తేనైవ సత్యమానేన సర్వజ్ఞో భగవాన్ హరిః పాతు సర్వస్వరూపేణ సదా సర్వత్ర సర్వగః. విదిక్షు దిక్షోద్భవతః సన్మంతాత్ అంతర్బహిష్భగవాన్ నారసింహః ప్రహావయల్లోకభయం స్వనేన స్వతేజసాకస్తరమస్తతేజాః. అథ ఉత్తరపీఠికా. శ్రీ విశ్వరూప ఉవాచ. మఘవన్నిదమాఖ్యాతం బ్రహ్మనారాయణాత్మకం విజేశస్యంజసాయేన దంభ్యుగాసురయోధవాన్. ఏతద్ధారయమానస్తు యం యం పశ్యతి చక్షుషా పదావాసం స్వదే సద్యః సాధ్వతా స విముచ్యతే. సకుతశ్చిద్భయం తస్య విద్యాం ధారయతో భవేత్. రాజరశుగ్రహాదిభ్యో వ్యాధ్యాదిభ్యశ్చ గంధిజిత్. ఇమాం విద్యాం పురా కశ్చిత్ కౌశికో ధారయన్ ద్విజః. యోగధారణయా స్వాంగం యహ యపౌ స మరుద మరుధన్వనే. తస్యోపరి విమానేన గంధర్వపతిరేకదా యయౌ చిత్తరథస్త్రిభిర్మృతో యత్ర ద్విజక్షయః. గగనాన్యవదత్ సద్యః స విమానో హ్యవాక్షిరాః. సవాలఖిల్యవజినాదస్తీర్ణ్యాదాయ విస్మితః. ప్రాస్య ప్రాచీ సరస్వత్యాం స్నాత్వా దామ సమన్వగాత్. యైదం శృణుయాత్ కాలే యో ధారయతి చాత్రుతః. తం నమస్యంతి భూతాని ముచ్యతే సర్వతో భయాత్.
శ్రీ శుకవాచ ఏతాం విద్యమధిగతో విశ్వరూపాత్ శతక్రతుః త్రైలోక్యలక్ష్మీం బుభుజే వినిర్జిత్య మృధే సురాన్. ఇతి శ్రీమద్భాగవతే షష్ఠస్కంధే నారాయణ వర్మోపదేశో నామ అష్టమోధ్యాయ నారాయణ కవచరత్నః. అలా ఈ నారాయణ కవచమును ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆదరంతో సద్గురువుల ద్వారా పొంది ఉపదేశమును గ్రహించి ధరిస్తారో లేక పారాయణ చేస్తారో, అంతర్ముఖంగా పారాయణ చేసి ధరించడము అంటారు. ప్రతి అంగముల యందు మన మనస్సులలోనూ ఈ నారాయణ కవచమును భక్తి శ్రద్ధలతో భావించి ధ్యానించి మననం చేసుకుని ఎవరైతే ఉంటారో ఆ సకల ప్రాణులు కూడా ఆ నారాయణ కవచము చేత నిరంతరము కూడా రక్షించబడతారు. వారికి ఎటువంటి భయములు కూడా ఉండవు. అలా ఈ నారాయణ కవచమును మనస్సులో ధరించినటువంటి వాడు ఆ కవచము యొక్క ప్రభావం చేత ఆ పారాయణ చేసినటువంటి వారు, విన్నటువంటి వారు కూడా ఎవరిని చూసినా తుదకు చూడకుండా కాలితో తాకినా కూడా వారందరూ కూడా సకల భయముల నుండి కూడా వెంటనే విముక్తిని పొందుతారు. ఈ కవచము ధరించినటువంటి వారికి రాజభయం కానీ, దొంగల భయం కానీ, దుష్టగ్రహ భయములు కానీ, వ్యాధి భయం కానీ ఎటువంటి భయం కూడా కలగదు. అది కౌశికుని యొక్క వృత్తాంతమే తెలియబడుతుంది అని ఆ విశ్వరూపుడు దేవేంద్రునితో తెలియజేసినాడు. ఆ వాలక్రియాదులు ఆ కౌశిక బ్రాహ్మణుడి యొక్క అస్థిని ఆ చిత్రరథుడైనటువంటి ఆ గంధర్వరాజు చేత సరస్వతీ నదిలో నిమజ్జనం చేయించి ఈ యొక్క నారాయణ కవచం చేత అద్భుతమైనటువంటి ఆ మహాత్మ్యాన్ని పొందాడు అని మరొక్కసారి మనం తెలుసుకుంటూ ఆ శుకుల వారు అంటున్నారు దేవేంద్రుడితో, అలా విశ్వరూపుల వారి యొక్క అనుగ్రహం చేత ఈ నారాయణ కవచ విద్యను, ఈ మంత్రాన్ని పొందినటువంటి దేవేంద్రుడి యుద్ధంలో రాక్షసులను అందరినూ కూడా సంహరించి త్రైలోక్య సామ్రాజ్య లక్ష్మిని అనుభవించాడు అని శ్రీ వ్యాస వ్యాస విరచితమైనటువంటి శ్రీమద్ భాగవతంలో ఆరవ స్కంధంలో నారాయణ కవచ ఉపదేశం అనేటువంటి ఈ ఎనిమిదవ అధ్యాయంలో తెలుపబడినటువంటి ఈ మహామహిమోన్వేతమైనటువంటి మనను అట్లనే మన పితృదేవతలను కూడా తరింప చేయగలిగినటువంటి, తరింప చేసేటటువంటి ఈ యొక్క కౌశిక కథలో ఉన్నటువంటి సారాంశము చేత మనము గ్రహించుకుని మనము మన పితృదేవతలు అనుగ్రహంతో సదా మానవ జన్మ ఉన్నంత వరకు ఇహంలో అనంతమైన సౌఖ్యములను అనుభవించి మన పితృదేవతలను కూడా తరింపజేయాలి. ఈ తరింపజేసి నిరంతరము కానీ లేదా విష్ణువునకు ఏకాదశి ద్వాదశి తిథులు కానీ ఇష్టప్రదమైనటువంటి ఏకాదశి ద్వాదశి తిథులు కానీ లేదా ప్రతి నెల సంవత్సరము ఈ మహాలయ పక్షం లాంటి మహాపవిత్రమైన దినములలో కానీ ఈ నారాయణ కవచమును పారాయణం చేసి లేదా చేయించుకుని లేదా విన్నా కూడా వారికి గ్రహ బాధలు, ఈటి బాధలు, శత్రు బాధలు తొలగి వారి యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహం చేత సదా విముక్తిని పొంది నారాయణుని యొక్క రక్షలో ఉంటారు అని ఈ నారాయణాత్మక కవచ ప్రభావంలో ఈ యొక్క ఇంద్రుడు ఏ విధంగా జయాన్ని పొందాడో మనము కూడా సర్వరోగములకు అకంజ శరీరమై సుఖమును పొందుదుముగాక అని మరొక్కసారి తెలియజేస్తూ ఆ వాసుదేవుని యొక్క స్మరణ చేసుకుందాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీ విష్ణవే నమః. ఓం మహాపితృ సత్యనారాయణాయ, ఓం కాల సత్యనారాయణాయ, ఓం మహామహా సత్యనారాయణాయ మహాపితృ నారాయణాయ. ఓం భూర్భువస్సువ స్వస్తరస్తారక సర్వలోక పితామహ శ్రీ మహావిష్ణవే శ్రీ మహావిష్ణవే శ్రీ మహావిష్ణవే నమో నమః. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.